Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే డాక్టర్ గారి కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది కూడా మూత్రంలో మంట, అదేవిధంగా మూత్రాశయంలో రాళ్లతోటి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. మూత్రం పోసే సమయంలో ఎక్కువగా మండుతూ ఉండడం, లేదంటే సాఫీగా రాకపోవడం, టైట్గా రావడము, దీనివల్ల అనేక రకాల ఇబ్బందులు చాలా మంది కూడా ఎదుర్కొంటూ ఉంటారు. ముఖ్యంగా అధికంగా వాటర్ తీసుకోకపోవడం వల్ల ఈ సమస్య అనేది ఎక్కువగా అవుతూ ఉంటుంది. అంతేకాకుండా కలుషితమైన వాటర్ని, అంటే ఎక్కువగా ఫ్లోరిన్ లాంటి ఎక్కువగా ఉన్న వాటర్ని తీసుకోవడం వల్ల ఈ సమస్యలు అనేవి అధికంగా వస్తుంటాయి. సరే, ఎవరైనా సరే ఈ సమస్యలతో, అంటే మూత్రంలో వేడి కానివ్వండి, మంట కానివ్వండి, మూత్రాశయంలో రాళ్లతో కనుక మీరు బాధపడుతున్నట్లయితే ఇప్పుడు నేను చెప్పబోయే చిట్కాను కనుక క్రమం తప్పకుండా మీరు 2 నెలలు పాటించినట్లయితే ఈ మూత్రంలో మంట, వేడి, రాళ్ళు అన్ని పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. సో దీనికి కావాల్సిందల్లా మోదుగ పూల చూర్ణం. మోదుగ పూల చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్గా ఉంటుంది. దాంతోపాటుగా కుండపిండి చూర్ణం. ఈ కుండపిండి చూర్ణం కూడా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపుల్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. సో మీరు చేయవలసిందల్లా ఏంటి అని అంటే, ఒక 100 గ్రాముల ఈ మోదుగ పూల చూర్ణాన్ని, అదేవిధంగా ఒక 100 గ్రాముల ఈ కొండపిండి చూర్ణాన్ని కలిపి దీనికి ఒక అంటే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక చెంచాడు ఈ మిశ్రమాన్ని, చెంచాడు మిశ్రమాన్ని ఒక పావు లీటరు నీటిలో వేసి కషాయం లాగా బాగా మరగనిచ్చి అది సగానికి ఇంకిన తరువాత ఆ ద్రవాల్లో ఒక చెంచాడు, సుమారు ఒక చెంచాడు కండ చక్కెర కనుక కలుపుకొని ఉదయం పూట తీసుకుంటూ, ఉదయం పూట అనగానే పరికడుపున, ఉదయం పరికడుపున కనుక తీసుకుంటూ, అదేవిధంగా రాత్రి అన్నం తిన్నాక గంట తర్వాత కూడా ఇలా చేస్తూ ఉంటే, రోజుకు 2 సార్లు కనుక మీరు చేస్తూ ఉంటే మీకు ఈ మూత్రంలో మంట కానివ్వండి, మూత్రాశయంలో ఇన్ఫెక్షన్ కానివ్వండి, కొంతమందికి చీము కూడా వస్తుంటుంది అలా కానివ్వండి, మూత్రాశయంలో రాళ్ళు కానివ్వండి, అన్ని రకాల సమస్యలు, కిడ్నీ సమస్యలు అన్నీ కూడా పూర్తిగా మటుమాయమైపోతాయి. సో ఎలాంటి సమస్య ఉన్నా సరే పూర్తిగా అన్నీ కూడా క్లియర్ అయిపోయి నార్మల్గా మళ్ళీ మూత్ర విసర్జన రావడం అనేది జరుగుతుంటుంది. సో మీరు ఇలాంటి సమస్యలతో కనుక బాధపడుతుంటే ఈ సింపుల్ చిట్కాని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ అనేది ఖచ్చితంగా కనబడుతుంది. ఒకవేళ మీకు ఈ చూర్ణాలు కనుక ఏవైనా అవైలబుల్గా లేనట్లు అయితే, అంటే మీకు దొరకనట్లయితే మీరు అన్ని రకాల ఆయుర్వేద శాలలో అవైలబుల్ ఉంటుంది. లేదు అని అంటే దీన్ని మనం ఆన్లైన్లో చాలా రకాల వెబ్సైట్స్లలో కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు. లేని సందర్భాల్లో కూడా ఇలాంటివన్నీ కూడా మా వద్ద కూడా అవైలబుల్గా ఉంటాయి. మీకు కావాల్సినటువంటి వాటిని, మీకు ఏం కావాలని మీరు ఫోన్ చేసి, పైన స్క్రోల్ అవుతున్న నెంబర్స్ ఫోన్ చేసి కానివ్వండి, లేదంటే వాట్సాప్ ద్వారా కూడా తెలియజేసి మా వద్ద నుంచి కూడా ఈ మెడిసిన్ని పొందవచ్చు. అంతేకాకుండా ఒకవేళ మీ సమస్య తీవ్రంగా ఉండి చాలా రోజులతో కనుక మీరు దీంతో బాధపడుతున్నట్లయితే దీనికి మంచి మెడిసిన్ అన్నీ కూడా మా వద్ద అవైలబుల్గా ఉంటాయి. నేరుగా మమ్మల్ని సంప్రదించవచ్చు. మా యొక్క Address కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. లేదా నేరుగా ఫోన్ చేసి మీ సమస్యను కూడా తెలియజేసి మీరు ఉన్న వద్దకే మెడిసిన్ని కూడా మీరు తెప్పించుకునేటువంటి అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాము. సో ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకుంటారని, ఇలాంటి సమస్యల నుంచి చాలా త్వరితగతిన మీరంతా బయటపడే విధంగా ప్రయత్నం చేయాలని మేము కోరుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.